మేనత్త వైఎస్ విమలారెడ్డిపై APCC chief and Kadapa MP అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదని, వివేకా హత్య విషయంలో మేము ఆరోపణలు చేయడం కాదని, సిబిఐ చూపించిన ఆధారాలు మాత్రమే మేము ఎత్తి చూపిస్తున్నామన్నారు షర్మిల. ఆధారాలు ఉండబట్టే మాకు తెలిసిందని, అందుకే మేము మాట్లాడుతున్నామని ఆమె తెలిపారు. ఈ హత్య రాజకీయాలు ఆగాలని కొట్లాడుతున్నామని, హంతకులు చట్టసభలో వెళ్లొద్దని పోరాటం చేస్తున్నామని ఆమె అన్నారు. విమలమ్మ కొడుక్కి జగన్ పనులు ఇచ్చారని, అందుకే జగన్ వైపు మాట్లాడుతున్నారని షర్మిల ఆరోపించారు. ఇక్కడ చనిపోయింది సొంత అన్నాన్ని విమలమ్మ తెలుసుకోవాలని, వివేకా ఎంత చేశారో విమలమ్మ మర్చిపోయిందంటూ మండిపడ్డారు.
లేకుండా మాట్లాడటం లేదు. విమలమ్మ గారు మా మేనత్తే, కానీ మేము చేస్తున్న ఏమైతే మాట్లాడుతున్నామో వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు. ఏమైతే సిబిఐ చెప్తుందో అవే ఆధారాలు ఉన్నాయి అని మేము మాత్రమే ఎత్తి చూపుతున్నాము. ఆధారాలు ఉన్నాయి కాబట్టే మాకు తెలిసింది ఫలాని వాళ్ళు హత్య చేపించారు అని మాకు తెలిసింది కాబట్టే మేము మాట్లాడుతున్నాము. మళ్ళీ అన్యాయం జరగకూడదు, మళ్ళీ హంతకులు చట్టసభలకు వెళ్ళకూడదు, ఈ హత్య రాజకీయాలు ఆగాలి అని మేమిద్దరం అక్కా చెల్లెలం ఈరోజు కొట్లాడటం జరుగుతుంది.
మేనత్త వైఎస్ విమలారెడ్డిపై APCC chief and Kadapa MP అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదని, వివేకా హత్య విషయంలో మేము ఆరోపణలు చేయడం కాదని, సిబిఐ చూపించిన ఆధారాలు మాత్రమే మేము ఎత్తి చూపిస్తున్నామన్నారు షర్మిల. ఆధారాలు ఉండబట్టే మాకు తెలిసిందని, అందుకే మేము మాట్లాడుతున్నామని ఆమె తెలిపారు. ఈ హత్య రాజకీయాలు ఆగాలని కొట్లాడుతున్నామని, హంతకులు చట్టసభలో వెళ్లొద్దని పోరాటం చేస్తున్నామని ఆమె అన్నారు. విమలమ్మ కొడుక్కి జగన్ పనులు ఇచ్చారని, అందుకే జగన్ వైపు మాట్లాడుతున్నారని షర్మిల ఆరోపించారు. ఇక్కడ చనిపోయింది సొంత అన్న అని విమలమ్మ తెలుసుకోవాలని, వివేక ఎంత చేశారో విమలమ్మ మర్చిపోయిందంటూ మండిపడ్డారు. మేనత్త వైఎస్ విమలారెడ్డిపై APCC chief and Kadapa MP అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదని షర్మిల తెలిపారు. వివేక హత్య విషయంలో మేము ఆరోపణలు చేయడం కాదని, సిబిఐ చూపించిన ఆధారాలు మాత్రమే మేము ఎత్తి చూపిస్తున్నామన్నారు షర్మిల. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి మేనత్త వైఎస్ విమలారెడ్డిపై APCC chief and Kadapa MP అభ్యర్థి వైఎస్ షర్మిల కామెంట్స్ చేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, చెప్పండి.
షర్మిలారెడ్డి కూడా తన ప్రచార ఎన్నికల ప్రచారం భాగంగా ప్రధానంగా ఇప్పటికే 6 రోజుల పాటు కడప పార్లమెంట్ సెగ్మెంట్ లో ప్రచారం బాధ్యతలు చేపట్టింది. ఈ ప్రచార బాధ్యతల్లో కూడా ప్రధానంగా వివేక హత్య విషయాన్ని చాలా తీవ్ర స్థాయిలో తీసుకెళ్లేందుకు చాలా కంకణం కట్టుకుందని చెప్పి ప్రస్తుతం అధికార పార్టీ వైసీపీ శ్రేణులు కూడా భావించు వస్తున్నారు. అయితే వైఎస్ఆర్ పార్టీలో ప్రస్తుతం వివేకా హత్య కేసు చాలా పెద్ద రాజధామవుతుంది. ఇప్పటికే షర్మిలారెడ్డి మాట్లాడుతున్న మాటలను కూడా మా మేనత్త విమలమ్మ కూడా చాలా తీవ్రంగా అభ్యంతరం తెలుపుతుంది. ప్రస్తుతం ఆ అక్క చెల్లెళ్ళు కూడా ప్రధానంగా అన్న తమ్ములను ఇరికిచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికీ కూడా అవినాష్ రెడ్డి ప్రమేయం లేకున్నా ప్రమేయం ఉందని చెప్పి చెప్తున్నారు. దాంతో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రమేయం కూడా ఉన్నట్లు ఆమె ఆరోపించడం పట్ల ప్రస్తుతం మేనత్త విమలమ్మ కూడా చాలా తీవ్రంగా అభ్యంతరం తెలుపుతున్నట్టు తెలుస్తుంది. దీనికి ప్రతి కౌంటర్ గా కూడా షర్మిల విమలమ్మ వయసు మీద పడింది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. గతంలో ఆయన చేసిన వివేక చేసిన సేవలను, వివేక చేసిన మేలును మర్చిపోయి ప్రస్తుతం ఆ హత్య కేసును కూడా చాలా నీరు గారించే ప్రయత్నం చేస్తుంది. నోరు పెద్దల పట్ల కూడా చాలా తీవ్రంగా అభ్యంతరం తెలుపుతూ ఆమె కూడా ప్రతి కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. అయితే గత 5 ఏళ్ల నుంచి కూడా ప్రస్తుతం వివేక హత్య కేసు మీద కూడా ప్రస్తుతం ప్రధాన పార్టీలు వైసీపీ పార్టీని ఎదుర్కొని పెట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం వైఎస్ఆర్ కుటుంబంలోనే వివేక హత్య కేసును కూడా చాలా తీవ్ర కలకలం నేర్పుతుంది. తీవ్రంగా కలకలం సృష్టించడంతో పాటు ప్రస్తుతం రాష్ట్ర ప్రజలను కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం కూడా జరుగుతుందని చెప్పి ప్రస్తుతం కడప ప్రజలు కూడా భావిస్తూ వస్తున్నారు.
Right Srinivas, thank you.